శ్రీ గురుభ్యో నమః. మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో జన్మించిన ఆ దత్తాత్రేయుని దర్శించుకున్నాం కదా. దత్తాత్రేయుని మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులుగా ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో అవతరించినట్లు మనకు తెలిసినదే. అలాగే స్వామివారు రెండవ అవతారంగా మహారాష్ట్రలోని కరంజాపూర్ గ్రామంలో 1378లో మాధవశర్మ, అంబాభవాని అనే దంపతులకు జన్మించారు. నరహరి అనే నామధేయంతో చిన్నతనంలో పిలువబడ్డారు. కాలక్రమేణా నృసింహ సరస్వతిగా కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గాలోని గణగాపురం చేరి అక్కడ ఉన్న భక్తులకు జ్ఞానబోధ చేశారు. భక్తులు గణగాపురంలో ఉన్న సంగమ నదులైన భీమా, అమరజా నదులలో స్నానం చేయడం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. ఇప్పటికీ భక్తులను సూక్ష్మరూపంలో కరుణిస్తూ ఉంటారు. దేవాలయంలో స్వామివారిని, వారి పాదుకలను దర్శించుకోవచ్చు. అంతేకాకుండా స్వామివారి పాదుకలు మానవ శరీరం వలె మెత్తగా మృదువుగా ఉంటాయి. మానసిక, ప్రాణాంతక సమస్యలకు స్వామివారి దర్శనంతో ఉపశమనం లభిస్తుంది. జీవితంలో ఒక్కసారి అయినా దర్శించవలసిన క్షేత్రం ఇది. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదత్త దేవ.